హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు వీడియోలో నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీకి మనం స్టవ్ అంటించే పని కూడా లేదు, చాలా సింపుల్గా హెల్తీగా చేసుకోవచ్చు. స్వీట్ రెసిపీ అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే చాలా హెల్తీ అండి. ఆడవాళ్ళకి సహజంగా కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ రెసిపీ చేసుకుని రోజు ఒక లడ్డూ చొప్పున తిన్నారంటే చాలా, 2 నెలలు కూడా అవసరం లేదు, ఒక నెలలోనే చాలా తేడా తెలుస్తుంది అనమాట. దీనికోసం మనం ఇక్కడ ఒక పావు కేజీ వరకు పుట్నాలు తీసుకున్నాము. అలాగే ఇవేంటో తెలుసా? కొబ్బరికాయ తెచ్చి ఇది వాడకుండా అలా పక్కన వదిలేస్తే కొబ్బరి లోపల కొబ్బరి ఇలా ఎండిపోయి ఎండు కొబ్బరికాయ అయిపోయింది. కురిడికాయ అంటారు కదా, అలా అయిపోయింది. మీరు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నేను కట్ చేసి మామూలుగా ఈ రెసిపీలోకి ఎండు కొబ్బరిలాగా వాడతానమాట. అలాగే బెల్లం, కొన్ని యాలకులు. ఇప్పుడు ఈ కొబ్బరిని కట్ చేద్దాము. కానీ ఇలాంటి కొబ్బరి చాలా హెల్త్కి చాలా మంచిదంటండి. చూసారా, లోపల ఇలాగున్నాయి. ఎండు కొబ్బరి అనమాట. కాయ ఎండిపోయింది. కొబ్బరికాయ పూజకనికి తెచ్చిన కొబ్బరికాయలు ఎండిపోతే ఇలా లోపల కొబ్బరి అంతా ఎండిపోయి ఎండు కొబ్బరిలాగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం మిక్సీ వేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాము. ఎప్పుడైనా ఎండు కొబ్బరిని కట్ చేసేటప్పుడు ఇలా పొడవుగా సన్నగా కట్ చేస్తే చాలా ఈజీగా మిక్సీ అవుతుంది అనమాట. ముక్కలు ముక్కలు మిగిలిపోకుండా చక్కగా మిక్సీ అవుతుంది. మనం బయట కొనుక్కున్న ఎండు కొబ్బరి కంటే కూడా ఈ కొబ్బరి చాలా మంచిదండి. చూడండి, కొబ్బరి చిప్పలన్నీ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం ఏవైతే పుట్నాలు తీసుకున్నామో ఆ పుట్నాల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. రెండు కలిపి మిక్సీ పట్టకూడదండి, ఒక దాని తర్వాత ఒకటి మిక్సీ పట్టాలి. ముందు పుట్నాలు వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని తెస్తాను. చూడండి, మిక్సీ పట్టుకున్నాం కదా. ఇది కాస్త బరకగా ఉన్నా పర్వాలేదు, మెత్తగా అవసరం లేదండి. కాస్త బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి ముక్కలు, వీటిని కూడా మిక్సీ వేసుకోవాలి. చూడండి, మంచి ఫ్లేవర్ కోసం ఒక 4-5 యాలకులు వేసుకోవాలి. 1-2 అయితే చాలదండి, మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాం కదా. పావు కేజీ వరకు పుట్నాలు తీసుకున్నాము, అందుకని 2 కొబ్బరికాయలు తీసుకున్నాము. అంటే చిప్పలైతే పెద్దవైతే 3, చిన్నవైతే 4, అందుకని ఒక 5 లేదా 6 కూడా వేసుకోవచ్చు. 6 యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకుని ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టుకుందాము. కొబ్బరి మిక్సీ వేసుకొచ్చానండి. మిక్సీ వేసిన కొబ్బరిని కూడా ఈ గిన్నెలో వేసేసుకోవాలి.
దీన్ని తురిమి మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే నేనైతే ఒక కవర్లో వేసి కొద్దిగా దంచి మిక్సీలో వేస్తాను. మీరు ఎలా కావాలంటే తురుముకోవాలంటే టైం పడుతుంది కాబట్టి నేను కొద్దిగా ఒక కవర్లో వేసి గుండ్రాయి కానీ చపాతీ కర్ర కానీ పెట్టి ఇలా దంచుతాను అనమాట. కొద్దిగా చిన్న చిన్న ముక్కలు అయిన తర్వాత మిక్సీ వేస్తాను. దీన్ని కూడా మిక్సీ వేసుకొస్తాను. చూడండి, బెల్లం మిక్సీ వేస్తే ఇలా శుద్ధలాగా వస్తుందన్నమాట. ఇలా శుద్ధలాగా రావాలి, చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త ఈ కొబ్బరి పుట్నాల పొడి ఉంది కదా, ఇది కాస్త వేసి దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకురావాలి. ఓకే, జస్ట్ అలా తడిలాగా అవటానికి అనమాట. నేను ఒకసారి కలిపి మిక్సీ పట్టుకొస్తాను. చూసారా, మిక్సీ పట్టుకొస్తే ఇలా శుద్ధలాగా ఉంటుందన్నమాట. బెల్లం ఉంది కదా, బెల్లం తడేయి ఇలా శుద్ధలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలపాలన్నమాట. వెనకటి రోజుల్లో అయితే మా నాయనమ్మ దీన్ని రోట్లో దంచేదండి. రోట్లో దంచితే మనం బెల్లం వేయగానే బాగా జిగురు వస్తుంది అనమాట. జిగురు వచ్చేదాకా దంచుతారనమాట. దాని అంతటా అదే లడ్డూలాగా చుట్టడానికి వస్తుందన్నమాట. అంత జిగురు వచ్చేదాకా బాగా దంచుతారు. నేను ఈ వీడియోని మొన్న ఒక షార్ట్ రూపంలో పోస్ట్ చేశానండి. అందులో అయితే రోట్లోనే దంచి చేశాను. అంటే తక్కువ క్వాంటిటీలో చేశానులేండి, రోట్లో చేసి చూపించాను. ఇద్దరు ముగ్గురు దీన్ని లాంగ్ వీడియో చేయమని అడిగారు, అందుకని ఈరోజు చేస్తున్నాను అనమాట. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, నెయ్యి వేసిన తర్వాత బాగా కలిపి మొత్తం ఒకసారి నెయ్యి వేసుకోకండి, ఎక్కువ నెయ్యి పడుతుంది. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఈ విధంగా లడ్డూలాగా చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు చాలా ఎంతో హెల్దీ అనమాట. మనం ఇందులో ఏమాత్రం ఆయిల్ వాడలేదు, స్టవ్ కూడా అంటించే పని లేకుండా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది. చాలా హెల్దీ. ముఖ్యంగా ఆడపిల్లలకైతే చాలా మంచిదండి. నడుము నొప్పి, కాళ్ళ నొప్పులతో బాధపడే పెద్దవాళ్ళకైనా, ముసలి వాళ్ళకైనా, పిల్లలకైనా, ఎవరికైనా చాలా మంచిదండి. ఈ విధంగా గుండ్రంగా మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలాగా చేసుకోవచ్చు. చూడండి, మొత్తం పిండినంతటిని కూడా ఇదే విధంగా లడ్డూలాగా చుట్టేసుకున్నాము. చూసారా, అర కేజీ పైనే ముప్పావు కేజీ దాకా ఉంటాయండి ఇవి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే హెల్దీ రెసిపీ అనమాట.
చూసారుగా, చాలా సింపుల్గా టేస్టీగా హెల్దీగా మనం ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా మందికి స్వీట్స్ తినాలనిపిస్తుంది, కానీ అందులో షుగర్ వాడతారు, అలాగే ఆయిల్ వాడతారు, డీప్ ఫ్రై ఉంటుందని ఇష్టపడరు, ఒళ్ళు వచ్చేస్తుందని. కానీ ఇలాంటి హెల్దీ రెసిపీ కనుక చేసుకుని పెట్టుకుంటే మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా రోజు చక్కగా 1-2 తినొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట.
మరి ఎవరైనా ఇంత ఈజీగా ఇంత టేస్టీగా ఉన్న ఈ లడ్డు రెసిపీని ఎవరైనా కాదనుకుంటారా? తప్పకుండా ఒక్కసారి చూస్తే తప్పకుండా చేసుకుంటారు. మరి ఇంత టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.